ఓకేనా?
మీరు అడిగండి. ఈడే ఉన్నాను సార్.
బండి అయితే మా దగ్గర తోలుతుంది.
రవి అని ఆయన పిల్లి 2 మినిట్స్ అన్నాడు. నేను చెక్ చేసి
సార్,
ఏ ఇట్రా. ఏమొద్దురా, ఈడ వచ్చినట్టు. రెండు డ్రైవర్లు.
వెనక్కి రా. వెంకటి. ఏ వెంకటేశ.
ఆయన అంటున్నారు. ఏవి జెన్యూన్, ఏవి తిరిగేది చెప్పండి. ఇప్పటి వరకు తిరిగినారు, బాగుంది, నడిచిన రోజులు నడిచింది సినిమా. వాడు డ్రామాలు చేస్తున్నాడు, అప్పటి నుంచి డ్రామాలు చేస్తున్నాడు. అట్ట పోతాడు, ఇట్ట పోతాడు, ఇట్ట పోతాడు. మీ పేరండి? మీ పేరు?
సార్, నా పేరు
ఎప్పుడు కనుక చూడలేదు మిమ్మల్ని.
మధు మొబైల్ దిగుతాను సార్, మధు మొబైల్ దిగుతాను సార్ ఆఫీస్లో.
నేను ఎప్పుడు చూడలేదు. బండి రెండు ఇది ఇదేనా? అన్ని బండ్లు ఇటేనా?
ఇంకోటి 374 ఏదో ఉంది కదా.
ఒక బండి దొంగని పోయింది ఇప్పుడు ఒకటి చెప్తా. ఈ హైదరాబాద్ నుంచి వచ్చింది అది.
అవును సార్. ఇన్ని బండి పర్మిషన్ కదా?
మొన్ననే పెట్టినారు నాకు, నేను సీఎం డ్యూటీలో ఉన్నాను.
సరే.
3 రోజుల నుంచి ఇదే పని చేస్తున్నారు.
అంటే మా తమ్ముడు రవి అని కట్టిస్తాము సార్ మామూలుగా.
ఏం కట్టించలేదు, ఒక్కటి చూపించి కట్టించినది ఏదైనా ఎందుకు పని దగ్గర మా రిసిప్ట్ ఉందా?
పర్మిట్ పర్మిట్
పర్మిట్ ఆంధ్ర నేను రాసింది, నేను రాసింది.
లేదు సార్, అదే అది సార్,
నువ్వు తీ, బండి ఎక్కించు, డిపోలో పెడదాం, పొద్దున్న చూద్దాం ఏది చేయను అది చూద్దాం.
చేస్తాను.
ఇంకా విలేకరులు ఉన్నారు, మాట్లాడు. ఇంకా బాడుకో పని ఏదైనా అయింది అనుకో, నీకు నచ్చినోడికి ఫోన్ చేయి.
లేదు, ఎవరికి ఫోన్ చేయలేదు.
నువ్వు నీకు నచ్చినోడికి చేయి. నువ్వు పద.
తీసుకోవాలి.
చేసే ముందు ఏదైనా అయితే ఏమి అనేది చూసుకోవాలా ముందు, ఇప్పుడు మాట్లాడదామని కాదు. తెలుసు అయితే నీకు ఇది జరుగుతుంది అయితే తెలుసు నీకు ఇది.
మాకు తెలియదు సార్.
మరి ఇప్పుడు మాట్లాడదాం అంటుంటే నువ్వు అయితే బాడుకో పని అని
సార్,
వెనక్కి రా బా,
తెలిసింది నీకు.
సార్, మాది పలమనేరు సార్, మాకు తెలియదు సార్.
వెనక్కి రా.
మా దగ్గర ఒక బండి
మరి ఇప్పుడు నువ్వు మాట్లాడదామంటే నీకు సబ్జెక్ట్ తెలియకోకుండా ఏం మాట్లాడతావు?
అది పర్మిట్ ఆర్సీ కట్టినారు సార్ బండికి.
ఆర్సీ కట్టింది కాదు, బండి నెంబర్లు చూడు. ఏం పేరు మీ పేరు?
నా పేరు సురేష్ సార్.
సురేష్ బాబు. నెంబర్లు చూడు ఆడ. ఆ నెంబర్ ఎంత? మొత్తం చదువు, మొత్తం చదువు.
6499 sir.
కానీ రోజు ఏదో ఒక రోజు ఎవరు చేసినా, అది నువ్వు చేసినా నేను చేసినా ఇరుక్కుపోతాము. ఇదెంత? ట్యాక్స్ సబ్జెక్ట్ కాదు ఇక్కడ, ట్యాక్స్ ప్రాబ్లం కాదు ఇది.
సరే సరే సార్.
నేను మొత్తం చెక్ చేయాలి మీవన్నీ. ఇంకా రెండు నెంబర్లు అవే పట్టుకొచ్చినాడు. మళ్ళీ స్టార్ట్ చేయి.
సార్,
పర్మిట్ కాదు సబ్జెక్టు, దొంగ బండ్లు ఏది జెన్యూనో రేపు తెలుసా. అన్నిటికీ అదే కొట్టుకొచ్చినాడు.
వాళ్ళు కొంత
లే లే లే, ఓనర్కు తర్వాత బండి సీజ్ అయిన తర్వాత నేను ఈ పని ముందు చేసుకోవాలి, నీకు తెలుసు కదా రెండు నెంబర్లు ఒకటే ఉన్నాయని. ఇప్పుడు ఆలోచించేది ముందు ఆలోచించాలి. ఆ డ్రైవర్ ఎవరు? డ్రైవర్ ఎవరు? అది నేను ఇప్పుడు రాత్రి అయితే ఇన్నే ఉంటా, ముందే చెప్తాను. ఇంకా టైం వేస్ట్ చేసినారు అనుకోండి, బండ్లు బయటికి రావడం లేట్ అవుతుంది అంతే. మీరు అందుకంటే డ్రైవర్ యారు బా?
அது சொல்லுங்க, இங்கே தான் இருந்தார், அதான் பாருங்க. நான் வந்ததுலேருந்து இங்கே தான் இருக்கேன் சார்.
అది డ్రామాలు అన్నీ వద్దు, వరుసంగా స్టార్ట్ చేయాలి మీరు.
ட்ராமா இருக்குது சார். நீங்கள் வந்ததுக்கப்புறம் நான் இங்கே தான் இருக்கிறேன்.
அந்த வண்டி டிரைவர் யாரு ஸ்டார்ட் பண்றா?
இல்லை, நீங்கள் என்ன சொல்கிறீங்க நான் செய்கிறேன்.
క్లారిటీగా చెప్పేవాళ్ళకి.
இல்லை, நம்ம ஏன் வந்து நான் எனக்கு டியூட்டி சார்.
இல்ல அந்த வண்டி ஸ்டார்ட் பண்ண
அது தெரியல சார். டிரைவர் நான் டியூட்டி இல்லை சார்.
రెండు వన్ డ్రైవర్ கூப்பிடுண்ணா. రెండు వన్ డ్రైవర్ கூப்பிடு.
கவனம் చేసుకో డ్రైవర్.
அந்த மாதிரி எடுத்து போகலாங்களா நீங்கள்?
டிரைவர் எங்க?
நான் இப்போதான் வந்தேன். நான் அந்த டிரைவர்.
அந்த டிரைவர் எங்க?
బండిలో లైట్
తొందరగా టైం ఉందా?
దాటి.
ఈ బండి కూడా పని చేయండి సార్.
ఈరోజు 9 గంటల ప్రాంతంలో రెండు వెహికల్స్ ఒకే నంబర్ మీద తిరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఇక్కడికి వచ్చి రెండు బళ్ళు చూడడం జరిగింది. రెండు బళ్లకు ఒకటే ఇంజన్ నెంబరు, ఒకటే చాసిస్ నెంబరు ఉంది. మామూలుగా అయితే ఒక చాసిస్ నెంబర్కు ఒక వెహికల్ నెంబర్కు ఒక చాసిస్ నెంబర్ ఉంటుంది. అటువంటిది ఈ రెండింటి బళ్లకు ఒకటే చాసిస్ నెంబర్ ఉంది. ఏది జెన్యున్, ఏది డూప్లికేట్ అనేసి రెండు బళ్ళు సీజ్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ ఏం ప్రొడ్యూస్ చేయలేదు. డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినాక ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికైతే సీజ్ చేసి డిపోలో పెట్టడం జరుగుతుంది.
సరే, ఇట్లా వాటికి జరిమానాలు లేదంటే సీజ్ ఏమైనా ఏం చేస్తారు సార్ దానిపైన?
ఫైన్ మొత్తం అది కర్ణాటక రిజిస్ట్రేషన్ అయిన బళ్ళు అవి, ఆంధ్ర కాదు అది. అక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో ఇక్కడ ట్యాక్స్లు ఏమున్నాయో మొత్తం బళ్ళన్నిటికీ ట్యాక్స్లు పెనాల్టీలు కట్టించి సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటివి రిపీట్ కాకోకుండా మేము కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తాం ఫర్దర్.